ఇవాళైతే మనం పప్పుని తోటకూర వండుదామనుకుంటున్నానండి. నేనైతే పైకి వచ్చాను. మీకైతే ఆకుకూరలు అన్నీ చూపిస్తాను చూడండి. పొనగంటి కూర కొస్తాను, తోటకూర కొస్తానండి. మీకు పప్పుని తోటకూర అయితే నేను ప్రిపేర్ చేయబోతున్నాను ఇవాళ. చూడండి అయితే మొక్కలు చూడండి. గుమ్మడికాయలు గుమ్మడికాయలు అలాగే వేసుకొచ్చి గుమ్మడికాయలు చూసారా? గుమ్మడికాయలు పెద్ద పెద్ద కాయలండి. కాయ అయితే ఒకటే చూసాము, తర్వాత చూస్తాం మీకు వీడియోస్. పొద్దున్న మాకు బాక్స్ హడావిడి. తోటకూర, పొనగంటి కూర, వంగ చెట్లు అండి. ఇది పొనగంటి కూర. పొనగంటి కూర మనం కోసేసుకుందామా కూరలోకి? ఫ్రై అయితే చేస్తానండి పొనగంటి కూర. ఇదిగోండి, ఇదైతే సుక్కకూర అండి. మా ఒక రోజు మళ్ళీ మీకు సుక్కకూర పప్పు, సుక్కకూర పచ్చడి, సుక్కకూర పచ్చిరేలు, సుక్కకూర ఎండ్రేలు మూడు రకాలుగా చేసుకోవచ్చు. మీకైతే చేసి అయితే చూపిస్తానండి. పిండైన కూరలు కాబట్టి మనం చేసి టేస్ట్గా ఉంటాయి. చూసారు, చిన్న చిన్ని కవర్లో పెట్టుకున్నాను నేను మొక్కలు. చెట్టు చూసారా ఎంత చెట్టు చూసారా తమ్మలాగా ఎదిగిపోయింది. దీని చుట్టూరులో తోటకూర అయితే మనం కోసుకుందాం. ఈ స్తంభం అయితే మీకు పులి చెట్టు చూస్తానండి. తోటకూర స్తంభం నీకు రెండు చూచాను. పులుసు పచ్చిరలు వేసుకుని, ఎండ్రాయిలు వేసుకుని పులుసు పెట్టుకుని, కోడిగుడ్లు వేసుకుని పులుసు పెట్టుకుంటే తోటకూర స్తంభం కోసుకుని చాలా బాగుంటుందండి.
తోటకూర అయితే కోసుకున్నానండి. ఇది పప్పు తోటకూర మీకు వండి చూపిస్తాను. కిందకైతే దిగిపోదాం రండి. గ్లాసు పప్పు తీసుకుంటున్నానండి. నేనైతే పప్పు కడుక్కుని పొయ్యి మీద అయితే పెట్టుకుంటాను. ఎప్పుడన్నా అయితే మేము పప్పు వండుకునేటప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకునేటప్పుడు 2 గంటల ముందు నానబెట్టుకుంటే దీంట్లో గ్యాస్ వచ్చేది కదండి, పప్పులోనే అది రిలీజ్ అయిపోద్ది అంటండి. కూడా తేలిక కూడా ఉడుకుద్ది మాట, బేగా ఉడుకుద్ది మాట. నేను వీడియో గురించి అయితే అప్పటికప్పుడు వేసుకుంటున్నాను నేను. మీరైతే 2-3 గంటల ముందు కడుక్కుని నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే మనకు గ్యాస్ అయితే తయారైపోతుంది కదండి. ఎంతమంది గ్యాస్లు వచ్చేస్తున్నాయి కదా, ఆ గ్యాస్ అయితే రిలీజ్ అయిపోయి పోద్దటండి. ఆ వాటర్లోని దోషం పోతుంది అన్నమాట. అందుకని మనం అయితే అలాగైతే మీరు ప్రిపేర్ చేసుకోండి. నేనైతే కడుక్కుని అయితే పొయ్యి మీద పెట్టుకుంటాను. నేను కుక్కర్లో పెట్టుకుంటే మట్టుకి 4 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేసుకుని మొత్తం అన్నీ కోసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మొత్తం అన్నీ కోసేసుకుని మీరు పొయ్యి మీద అయితే పెట్టుకోవచ్చండి. శుభ్రంగా ఉప్పులు కారాలు అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. అది చక్కగా ఉడికిపోయాక మీరు చింతపండు కూడా వేసుకోవాలండి. టమాటా వేసుకున్నాక చింతపండు కూడా వేసుకుంటేనే పప్పుకి అయితే టేస్ట్ వస్తుంది. పొయ్యి మీద పెట్టుకుంటే చక్కగా మీకు గ్యాస్ మీద పెట్టుకుంటే అవి 7 విజిల్ 8 విజిల్ రావాలండి. ఆ విజిల్లు వచ్చాక మీరు పప్పు చక్కగానే పోపులన్నీ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. నూనె పసుపు వేసుకున్నానండి. మూత అయితే పెట్టుకుంటున్నాను నేను. పెద్దగా పెట్టుకుంటలేదు, కొద్దిగా అలా పొంగితే మన పైకి వచ్చేస్తుందని జాగ్రత్త సిమ్లో పెట్టుకుని నేను ఉడికించుకుంటానండి. అదిగోనండి పప్పు అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయింది. కారం చెంచా కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే 5 తీసుకున్నానండి. ఉల్లిపాయ అయితే ఒకటే తీసుకున్నాను. టమాటాలు అయితే 2. తోటకూర అండి. ఉప్పు అయితే తగినంత.
ఇది కొద్దిగా మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. ఇదిగోండి, ఆకుకూర మగ్గిపోయింది. టమాటాలు కూడా కొద్దిగా మగ్గినాయి. మనమైతే ఇందులో కొద్దిగా కొద్దిగా చింతపండు అండి, చిన్ని నిమ్మకాయ సైజు అయితే నేను జ్యూస్ కింద చేసుకుని పక్కన పెట్టుకున్నాను, అది వదులుకుంటున్నాను చూడండి, ఇందులోనే వేసుకుంటున్నాను. అదిగోండి, చింతపండు రసం వదులుకున్నాం కదండి. కొద్దిగా ఒక్క 3 నిమిషాలు అలాగా ఉడకనిచ్చి ఆ పప్పు గుత్తితో పప్పు అయితేని మెదుపుకొని మనం అయితే పోపు పెట్టేసుకుందామండి. అదిగోనండి, పప్పు అయితే అయిపోయిందండి. మనం దింపేసుకుందాం. పప్పు గుత్తితో మెదిపేసుకుని తాలింపు పెట్టేసుకుందామండి. పప్పు అయితే దింపేసుకుంటున్నానండి. పప్పు అయితే ఇలా పప్పు పెట్టుకుని మెదుపుకోవాలండి. బాగా ఉడికిపోయింది పప్పు మాత్రం మంచిది మాట. నెంబర్ 1 పప్పు మూలనే జావ కింద శుభ్రంగా పప్పు పద్ద లేకుండా ఉడికిపోయింది. సరే, మెదిపేసుకున్నప్పుడు పోపు పెట్టేసుకుందాం. నూనె అయితే వేసుకుంటున్నానండి. 2 చెంచాలు నూనె అండి. నూనె కాగిపోయిందని ముందుగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిట్టుపట్లు ఆడుతున్నాయండి. జీలకర్ర, ఎల్లుల్లి రేకలండి. ఎల్లుల్లిపాయలు చాలా విలువైపోయింది. కేజీ 400 అంటున్నారు ఎల్లుల్లిపాయలు. కరివేపాకు, ఎండుమిర్చి.
తాలింపు అయితే వేగిపోయిందండి. మనం పప్పులు పోసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పోపు అయితే పెట్టేసుకుందామండి. పప్పు తోటకూర పప్పు అయితే రెడీ అండి. పప్పు అండి, పప్పులో నెయ్యి వేసుకుంటున్నాను నేను. పప్పులో అయితే నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు ఆవకాయ అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. బాయ్ అండి, ఉంటానండి.